Nandamuri Balakrishna హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతోన్న చిత్రం Akhanda 2 తాండవం. ప్రస్తుతం ప్రపంచంలోనే పెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమమైన మహాకుంభమేళాలో మూవీ చిత్రీకరణ జరుగుతోంది. కాగా ఇప్పటి వరకు ఈ మూవీ కాస్టింగ్ పై ఎలాంటి అధికారిక సమాచారం రాలేదు. 18 ఏళ్ల తర్వాత Tollywood లోకి రీ ఎంట్రీ ఇచ్చిన అలనాటి తార ఒకరు ఈ సినిమాలో నటించనున్నట్లు తెలుస్తోంది. ఇంతకు ఎవరా హీరోయిన్, ఏంటా విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Let's continue the show. Young days లో కోలీవుడ్, మాలీవుడ్, Tollywood లలో తన అందం, అభినయంతో అలరించిన స్టార్ హీరోయిన్ Shobhana. ఆమె 18 ఏళ్ల గ్యాప్ తర్వాత ప్రభాస్ కల్కి సినిమాలో మరియం పాత్రతో రీ ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే ఆమె బాలయ్య Akhanda 2 సినిమాలో ఒక కీలక పాత్రలో నటించనున్నట్లు సమాచారం. ఆ పాత్ర ఒక సన్యాసిని అని టాక్. ఇప్పటికే ఆమె బాలయ్యతో నారీ నారీ నడుమ మురారి వంటి చిత్రాలలో యాక్ట్ చేసింది. మరోవైపు కొన్ని రోజుల క్రితం డైరెక్టర్ బోయపాటి శ్రీను మాట్లాడుతూ, మహాకుంభమేళాలో ఏర్పాట్లు అద్భుతంగా ఉన్నాయి, దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. షూట్ కోసం మేమిక్కడికి వచ్చాం. అఘోరా నేపథ్యంలో సాగే కథ ఇది. సినిమాలోని కొన్ని సన్నివేశాలను ఇక్కడ చిత్రీకరించేందుకు వచ్చాం. జనవరి 11 నుంచి ఇక్కడే ఉన్నాం. ఈ రోజుతో ఇక్కడ షూటింగ్ పూర్తవుతుంది. నాగసాధువులు, అఘోరాలను కలిశాం. మా ప్రయత్న లోపం లేకుండా చిత్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దేందుకు అన్ని విధాలుగా శ్రమిస్తున్నాం అన్నారు. 2021లో Balakrishna బోయపాటి శ్రీనుల కాంబినేషన్ లో వచ్చిన అఖండ చిత్రానికి కొనసాగింపుగా Akhanda 2 తాండవం తెరకెక్కుతోంది. 14 రీల్స్ ప్లస్ పతాకంపై రామ్ ఆచంట, గోపిచంద్ ఆచంట నిర్మిస్తున్నారు. ఎం తేజస్విని సమర్పకులు. బోయపాటి బాలయ్య కాంబోతో వస్తున్న నాలుగో చిత్రం ఇది. సెప్టెంబర్ 25న ఈ చిత్రానికి విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ సినిమాకి మ్యూజిక్ సెన్సేషన్ ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నారు. Cinematography C Ramprasad, editor Tammiraju, art director AS ప్రకాష్లతో పాటు అత్యున్నత సాంకేతిక నిపుణులు ఈ సినిమా కోసం పనిచేస్తున్నారు. ఇదండి ఇవాల్టి వీడియో. సినిమాలకు సంబంధించి ఇలాంటి లేటెస్ట్ విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే పక్కాగా లైక్ చేయండి. Bye bye.